హాయ్ అండి, బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది ఆది blouse ప్రకారంగా చూపిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు మరిన్ని టిప్స్తో సహా నేను ఆది బ్లౌజ్తో ఎలా కట్ చేయాలి అనేది చూపిస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ అయితే కింద లైన్ గీసుకోవాలి. ఎవరైనా సరే ఏ blouse కట్ చేయాలన్నా సరే కోరస్ అనేవి స్ట్రైట్గా తీసుకోండి. కోరస్ అనేవి ఎగుడు దిగుడు ఉంటాయి. ఆ కోరస్ అనేవి స్ట్రైట్గా ఒక లైన్ తీసుకోండి. స్ట్రైట్గా ఒక లైన్ తీసుకొని వేస్టేజ్ ఇక్కడ వచ్చేసి వేస్టేజ్ లైన్ కట్ చేసేసాక ఒక హాఫ్ ఇంచు మందం పైకి, హాఫ్ ఇంచు మందం పైకి ఒక లైన్ తీసుకోండి. ఇప్పుడు ఒక లైన్ తీసుకున్నాక ఇంకో లైన్ ఎందుకు అంటే కనుక ఇది నడుం ఖర్చులకమ్మ. ఇది నడుం ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు లైన్ తీసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి ఆది బ్లౌజ్గా ఇచ్చారు. ఇది ఆది బ్లౌజ్గా ఇచ్చారు. ఈ ఆది బ్లౌజ్లో నుంచి మనం అన్ని మార్కింగ్స్ అనేవి తీసుకుంటున్నాం. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసేసి మిడిల్లో ఇలా పట్టుకోండి. ఈ డాట్ దగ్గర డాట్ కుట్టు ఉంది కదా, ఆ డాట్ కుట్టు షోల్డర్ మిడిల్ ఇలా పట్టుకొని ఇలా పర్ఫెక్ట్గా స్ట్రైట్గా లాగినట్టు ఇలా పట్టుకోండి. ఈ లైన్ ఇప్పుడు ఖర్చుల లైన్ గీసాం కదా, ఆ లైన్ మీద నుంచి ఇలా స్ట్రైట్గా పట్టుకొని కరెక్ట్గా నా షోల్డర్ కుట్టు ఎక్కడికుందో అక్కడికి ఒక పాయింటింగ్ చేయండి. అలా పాయింటింగ్ చేయడం వల్ల మనకి blouse హైట్ వచ్చేసింది. blouse హైట్ అనేది వచ్చేసింది. దానికి పాయింటింగ్కి ఒక లైను, మళ్ళీ ఒక పావించు పైకి. పావించు పైకి ఎందుకు అంటే కనుక ఇది షోల్డర్ ఖర్చులకి, ఇది షోల్డర్ ఖర్చులకి ఒక లైన్ అన్నమాట. ఇప్పుడు ఇది blouse హైట్ ఎంత ఉందో ఒకసారి టేప్తో చూద్దాము. ఇది వచ్చేసేసి blouse హైట్. blouse హైట్ వచ్చేసేసి ఈ కింద లైన్ నుంచి మెయిన్ లైన్సే చూస్తున్నాను. మెయిన్ లైన్స్ చూస్తే ఇక్కడ 14 ఇంచెస్ వచ్చింది. అంటే ఇది 14 ఇంచెస్ హైట్ blouse అనమాట. 14 inches height blouse height వచ్చేసింది. నెక్స్ట్ బ్లౌజ్కి నడుం లూజ్ ఎలా తీయాలో చూపిస్తాను. ఇప్పుడు సైడ్ జాయింటింగ్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్ జాయింటింగ్స్ అనేవి ఇలా క్లోజ్ చేసుకోండి. మీరు చూస్తున్నట్లయితే క్లోజింగ్స్ నాకు ఎల్లున్నాయి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో పెట్టుకున్నాను. ఓకేనా? ఈ క్లోజింగ్స్కి ఈ సైడ్ జాయింటింగ్స్ రెండు సమానంగా పట్టుకొని ఈపు కప్పు ఉంది కదా, ఈపు కప్పు క్లోజింగ్స్ అనేవి ఇలా సమానంగా పట్టుకోవాలి. ఈ క్లోజింగ్స్కి సమానంగా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని కరెక్ట్గా మిడిల్లోకి పట్టుకొని, ఇలా లాగినట్టు చేయండి. లాగినట్టు చేస్తే మనకి నడుం లూజ్ ఎంతో వచ్చేస్తుంది. ఆ నడుం లూజ్కి ఒక పాయింట్ చేసేయండి. ఇప్పుడు మనకి నడుం లూజ్ అనేది వచ్చేసింది. ఈ పాయింటింగ్ అనేది నడుం లూజ్ పాయింటింగ్. నెక్స్ట్ అలానే పట్టుకొని ఈపు కప్పుని ఇలానే పట్టుకొని ఇలా పెట్టేసేసి ఒక మార్కింగ్ చేసేయండి. ఒక పావించు పైకి పెట్టండి. పావించు పైకి పెట్టేస్తే ఇక్కడ మనకి blouse నెక్ హైట్ వచ్చేస్తుంది. ఈ ఇట్లా పాయింటింగ్ చేయడం వల్ల నెక్ హైట్ వస్తుంది. పావించు పైకి ఎందుకంటే ఇక్కడ మెడ మడత పెట్టి కుట్టడానికి పావించు పైకి హైట్ ఉండాలి.
నెక్స్ట్ వచ్చేసేసి ఇలా స్ట్రైట్గా లైన్ మీద పెట్టేసేసి, స్ట్రైట్గా పెట్టేసేసి ఇలా హ్యాండ్ని ప్లేస్ చేయండి. ఇలా హ్యాండ్ ప్లేస్ చేసేసి నెక్స్ ఇలా మెడని ఇలా పట్టి లాగితే అప్పుడు మనకి మెడ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా చూడండి, ఇలా పట్టుకుంటే కనుక ఇలా పట్టుకొని మెడ కరెక్ట్గా లాగి పట్టుకుంటే మెడ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్ లైను ఇక్కడ వచ్చేసి షోల్డర్ కుట్టు ఎక్కడికి ఉందో ఒక పాయింటింగ్, ఒక పావించు అటు సైడ్కి ఖర్చులకి. ఇక్కడ వచ్చేసేసి నెక్ లైన్ ఒకటి, పావించు వచ్చేసి ఇటు, ఎందుకంటే ఖర్చులకి నెక్ ఖర్చులు ఇటు గీయాలి, షోల్డర్ ఖర్చులు అటుకు తీయాలి. ఓకేనా? ఇప్పుడు మనకి నెక్ విడ్త్ వచ్చేసింది, షోల్డర్ విడ్త్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసేసి ఆర్మ్ రౌండ్. ఆర్మ్ డౌన్ ఎంత వస్తుంది అంటే ఇలా పట్టుకోవాలి, ఇలా స్ట్రైట్గా పట్టుకోవాలి. ఈ సైడ్ జాయింటింగ్స్ ఉంది కదా, ఈ సైడ్ జాయింటింగ్స్ స్ట్రైట్గా పట్టుకొని ఈ కుట్టు ఎక్కడికి ఉంది, ఈ చంక కుట్టు, చంక కుట్టుకు ఒక పాయింట్, పావించు పైకి ఒక పాయింటింగ్, పావించు పైకి పాయింట్ చేయాలి ఎందుకంటే ఖర్చులకి. ఇప్పుడు మనకి అన్ని పాయింట్స్ వచ్చేసాయి. మీరు చూసినట్లయితే నడుం లూజ్ వచ్చింది, నెక్స్ట్ వచ్చి నెక్ హైట్ వచ్చింది, నెక్ విడ్త్ వచ్చింది, షోల్డర్ విడ్త్ వచ్చింది, ఆర్మ్ డౌన్ వచ్చింది. అన్ని పాయింట్స్ వచ్చేసాయి మనకి. ఆది blouse ప్రకారంగా పెట్టేసాము, ఎక్కడ టేప్ వాడకుండా కరెక్ట్గా పెట్టేసాము. ఇప్పుడైతే ఆది బ్లౌజ్తో పని లేదు మనకి. ఆది blouse తీసేసేసి ఒకసారి అన్నీ కూడా ఎంతెంత వచ్చాయో మెజర్మెంట్స్ చూసుకుందాం. ఫస్ట్ అయితే నెక్ ఎంత వచ్చిందో చూస్తున్నాను. నెక్ మ్యాక్సిమం ఎవరికైనా 2 ఇంచెస్ వస్తుందండి, అదే 2 ఇంచెస్ పెట్టేస్తున్నాను. నెక్స్ట్ షోల్డర్ కూడా మ్యాక్సిమం అందరికీ 3 ఇంచెస్ వస్తుంది, అదే 3 ఇంచెస్ పెట్టేస్తున్నాను. అయితే ఓకే, 3 ఇంచెస్కి సరిపోతుంది. నెక్స్ట్ ఆర్మ్ డౌన్ వచ్చేసేసి వీళ్ళకి ఖర్చులు లేకుండా 5.5 వచ్చింది, ఖర్చులు లేకుండా 5.5 వచ్చింది. అదే 5.5 ఇక్కడ పెడుతున్నాను. అంటే పై లైన్ నుంచి కాకుండా కింద లైన్ నుంచి పాయింటింగ్ చేశాను, కింద లైన్ నుంచి 5.5కి వచ్చేసింది. అదే 5.5 పాయింటింగ్ తీసేసుకొని ఆర్మ్ రౌండ్ ఇట్లా కిందికి ఒక లైన్ గీస్తే చెస్ట్ లూజ్ లైను, ఈ సైడ్కి ఒక లైన్ గీస్తే చంక డౌన్ లైన్, రెండు లైన్లు కూడా వచ్చేసాయి మనకి చూస్తున్నట్లయితే. నెక్స్ట్ వచ్చేసేసి నెక్, వీళ్ళు డీప్ నెక్ తొడవరు, అందుకని పైన కింద సేమ్ 2 ఇంచెసే పెడుతున్నాను. అయితే వీళ్ళ నెక్ ఎంత ఉందో చూద్దాం ఒకసారి. ఇక్కడ వచ్చేసి 2 పాయింట్స్ తక్కువ 9 ఇంచెస్ ఉంది, 2 పాయింట్స్ తక్కువ 9 ఇంచెస్.
ఓకేనా? నెక్ డీప్ నెక్ కాదు. ఇప్పుడు నడుము లూజ్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేస్తున్నాను. 9 ఇంచెస్ వచ్చింది నడుము లూజ్ అనేది. 1 ఇంచ్ డాట్స్ కోసం. ఈ 1 ఇంచ్ డాట్స్ అనేది ఎక్కడ ఖర్చు చేయాలంటే ఇలా చూడండి, నడుము లూజ్ 9 ఇంచెస్ ఉంది కదా, ఈ 9 ఇంచెస్లోకి సగానికి మార్క్ చేయండి. సగానికి మార్క్ చేస్తే ఇది డాట్ పాయింటింగ్. డాట్ పాయింటింగ్కి హాఫ్ ఇంచు అటు సైడు, హాఫ్ ఇంచు ఇటు సైడు మార్క్ చేయాలి. ఇటు వచ్చేసేసి హైట్ వచ్చి 14 ఇంచెస్ blouse కదా, ఇది వచ్చేసి 14 ఇంచెస్ హైట్ blouse కాబట్టి 3 ఇంచెస్ హైట్ పెట్టాలి డాట్ పాయింటింగ్ అనేది. ఒకవేళ 15 ఇంచెస్ హైట్ పాయింట్ అయితే 3.5 తీసుకోండి. 14 ఇంచెస్ హైట్ blouse అయితే 3 ఇంచెస్ సరిపోతుంది. అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎవరికైనా మ్యాక్సిమం కామన్. ఓన్లీ 20లో 26, 28 ఆ బ్లౌజెస్ వాళ్ళకైతే పావు ఇంచు, 30+ ఉన్న వాళ్ళకైతే హాఫ్ ఇంచ్ ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసేసి చెస్ట్ లూజు. నడుం లూజ్ 9 ఇంచెస్ కదా, చెస్ట్ లూజ్ వచ్చేసి 10 ఇంచెస్. 10 ఇంచెస్కి ఒక పాయింట్, 2 ఇంచెస్ అనేది ఖర్చులకి తీసుకోవాలి. కింద కూడా 2 ఇంచెస్ అనేది ఖర్చులకి తీసుకుంటున్నాను. ఓకేనా? ఖర్చుల లైను, చెస్ట్ లూజు, నడుం లూజు ఖర్చుల లైన్తో కలిపితే స్ట్రైట్ లైన్స్ రావాలి. ఇలాగా ఇలా స్ట్రైట్ లైన్స్ రావాలి మనకి చెస్ట్ లూజు నడుం లూజ్ అనేది. ఇలా స్ట్రైట్ లైన్స్ వస్తే కనుక ఇక్కడ హాఫ్ ఇంచ్ డాట్ అనేది ఇట్లా క్లోజ్ అయిపోతుంది కదా, అప్పుడు నడుం లూజ్ అనేది తక్కువ అవుతుంది, చెస్ట్ లూజ్ అనేది బ్రాడ్ అవుతుంది. అప్పుడు మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇక్కడ వచ్చేసేసి ఈ ఎండింగ్ డాట్ ఉంది కదా, ఈ డాట్కి ఈ చివరి నుంచి ఇక్కడ ఖర్చులకి నడుంకి లైన్ గీసాం కదా, ఆ లైన్కి ఇలాగా ఒక క్రాస్గా లైన్ గీసుకోండి. ఈ క్రాస్ లైన్ ఎందుకక్క అంటే కనుక సైడ్ జాయింటింగ్స్ దగ్గర ముడతలు రాకుండా. నెక్స్ట్ ఆర్మ్ రౌండ్ ఎలా తీసుకోవాలంటే ఆర్మ్ కరువుకి వచ్చేసేసి ఇక్కడ నుంచి ఇక్కడ 1.5 పాయింట్ పెట్టండి. అందరికీ 1.5 పాయింట్ పెట్టాలంటే అలా కాదు, 11 ఇంచెస్ కన్నా ఎక్కువ ఉన్న 11 ఇంచెస్ ఉన్న 1 పాయింట్ పెట్టండి. 11 ఇంచెస్ కన్నా 10 ఇంచెస్ అట్లా ఉంటే కనుక 1.5 పెట్టండి. ఇటు నుంచి కూడా 1.5 పాయింట్ పెట్టండి. ఈ 1.5, ఈ 1.5 పాయింట్ ప్లస్ ఈ కర్వ్, ఈ చెస్ట్ లూజ్ లైన్, ఈ మూడు కలిసేలాగా కరువు స్కేల్తో కరువు తీద్దాము. ఇలా కరువు స్కేల్ యూజ్ చేస్తూ ఈ పాయింట్, ఈ point, chest loose point line మూడు కలిసేలాగా ఇలాగా కరువు స్కేల్తో కరువు గీయండి. ఓకేనా? నెక్స్ట్ నెక్ వచ్చేసేసి ఇలాగా వీళ్ళు డీప్ ఎక్కువ తొడగరు కాబట్టి డీప్ ఎక్కువ తొడిగే వాళ్ళకి ఏంటంటే ఇట్లా స్లోగా చిన్న కరువు ఇచ్చేస్తే ఇలాగా సరిపోతుంది. డీప్ ఎక్కువ తొడగరు కాబట్టి కరువు స్కేల్ అనేది ఇలా యూజ్ చేయాలి. డీప్ ఎక్కువ తొడిగే వాళ్ళకి ఈ పాయింటింగ్ యూజ్ చేయాలి. అలా అయితేనే డీప్ పాయింటింగ్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే మనకి బ్యాక్ పార్ట్ పాయింటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మీరు చూసినట్లయితే బ్యాక్ పార్ట్ పాయింటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది మార్కింగ్స్. ఇప్పుడు కట్ చేసుకుందాము. కట్ చేసుకునే ముందు నేను ఇలా చూడండి, ఇది వచ్చేసేసి blouse ప్యాటర్న్స్. మీకు ఈ blouse ప్యాటర్న్ అనేది ఇది పేపర్ షీట్ కాదు, ప్లాస్టిక్ షీటు. మీకు సౌండ్ వినిపిస్తుంది, ప్లాస్టిక్ షీట్. వాటర్ పడినా లేదా చినగడం అట్లా ఏమి ఉండదు. ఇలా చూడండి, అస్సలు చినగదు. వాటర్ పడినా ఏదేమైనా కానీ అసలు ఏమీ కాదు. చినగడం, వాటర్ పడినా నలగడం, ఇట్లా నలిపేసినా నలగడం ఏది కాదనమాట. మీకు ఎన్నాళ్ళైనా సరే ఈ షీట్ అనేది చాలా క్వాలిటీగా ఉంటుంది. అయితే ఈ షీట్ వచ్చేసేసి మీకు blouse కటింగ్ అనేది నేర్చుకునే వాళ్ళు, ఫస్ట్ స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. టైం లేదు అని వర్కింగ్ ఉమెన్స్ వాళ్ళకి, వాళ్ళ blouse వాళ్ళు కుట్టుకోవాలి అనుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇది బ్యాక్ పార్ట్ మనం ఇంతసేపు మార్కింగ్ చేసాం కదా, అలా మార్కింగ్స్ ఏమీ లేకుండా జస్ట్ ప్యాటర్న్ ఇలా ప్లేస్ చేసేసేసి ఇలా పాయింటింగ్స్ మనం ఇప్పుడు మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ మొత్తం కూడా ఇలాగా గీసేసుకోవచ్చు అనమాట. అలా శాంపిల్గా చూపిస్తున్నాను, ఇలా గీసేసుకోవచ్చు. ఒకవేళ మీకు నెక్ నేను ఇట్లా ఇచ్చాను కదా, ఈ నెక్ ఇంకా హై నెక్ కావాలక్క అంటే కనుక ఇప్పుడు ఇట్లా పెడతాం మనం, ఈ లైన్ మీద పెడతాము. ఇంకా హై నెక్ కావాలి అంటే ఇలా పైకి అనేసుకొని నెక్ గీసేసుకోవచ్చు. డీప్ నెక్ కావాలనుకుంటే ఈ లైన్ మీద ఈ లైన్ మ్యాచ్ అయ్యేటట్టు ఇలా పెట్టేసుకొని ఇలా గీసేసుకోవచ్చు. ఇదైతే కిందది వేరే, అంటే వేరే నడుం లూజు, ఇప్పుడు నేను చూపించేది వేరే నడుం లూజు కాబట్టి కరెక్ట్గా మ్యాచ్ అవ్వట్లేదు, కానీ నడుం లూజు బట్టి మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఆమ్ రౌండ్ కూడా, ఆమ్ కరువు కూడా పర్ఫెక్ట్గా ఇచ్చేస్తాను. ఇక్కడ నడుం డాట్ ఎక్కడ వస్తుంది, నడుం డాట్ ఎక్కడ వస్తుంది, ప్లస్ ఖర్చులు ఎక్కడ, అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఇచ్చేస్తాను. ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసేసి మెయిన్ డాట్ ఎక్కడ, ఉక్స్ పట్టి డాట్ ఎక్కడ, ఇదేమంటారు చంక డాట్, చంక డాట్ ఎక్కడ, ప్లస్ ఖర్చులకి డాట్ ఎక్కడ, అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఇచ్చేస్తాను. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి లోతు కూడా తీసి ఇచ్చేస్తాను. ఇప్పుడు వచ్చి హ్యాండ్స్ వచ్చేసేసి బ్యాక్ కరువు తీసిస్తాను, ఫ్రంట్ లోతు తీసిస్తాను. ఇలా చూడండి, ఫ్రంట్ లోతు తీసినట్టు ఖర్చులకి పాయింటింగ్స్ ఉన్నాయి కదా, ఈ రెండు పాయింటింగ్స్ కలిపి చూడండి, ఇక్కడ ఫ్రంట్ లోతు కూడా పర్ఫెక్ట్ కరువు తీసి ఇచ్చేస్తాను మీకు. మీకు ఎలాంటి డౌట్ లేకుండా పర్ఫెక్ట్గా మీ blouse మీరు కుట్టుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్ బాగా యూజ్ అవుతుంది. మీరు blouse నేర్చుకునే వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది. ఈ ప్యాటర్న్ వచ్చేసేసి నేను 300కి సేల్ చేస్తున్నానండి. ఓన్లీ వన్ పీస్ అయితే 300కి ఇస్తున్నాను, 4 పీసెస్ అయితే 1000 రూపీస్కి ఇస్తున్నాను. ఈ 4 పీసెస్ కావాలనుకుంటే నా 4 పీసెస్ తీసుకోండి, 1000కి ఇస్తాను. ఓన్లీ వన్ పీస్ అయితే కనుక 300కి ఇస్తాను. నా వాట్సాప్ నెంబర్ వచ్చి 9493824761. స్క్రీన్ మీద కూడా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, చూసి నాకు కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? Thank you. ఈరోజైతే బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు కటింగ్ చేసేద్దాము. ఫస్ట్ అయితే వేస్టేజ్ కట్ చేస్తున్నాను.
చూసారు కదా, బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలా మార్కింగ్ చేసి మొత్తం కూడా చేసి కట్ చేసుకోవడం చాలా లేట్ అవుతుంది అనుకునేటోళ్ళకి మాత్రం మన ప్యాటర్న్స్ తీసుకోండి, వాళ్ళకి చాలా ఈజీగా కటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇది వచ్చేసేసి కాట్లు ఖచ్చితంగా పెట్టుకోండి, ఖర్చులు కాట్లు మనకి స్టిచ్చింగ్ అప్పుడు బాగా యూజ్ అవుతుంది. ఈరోజు వచ్చేసేసి బ్యాక్ పార్ట్ చాలా లెంత్ అయిపోతుంది. రేపు ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ అనేది చూపిస్తాను. మన వీడియో కనుక నచ్చుంటే కనుక, మీకు వీడియో అర్థమై ఉంటే కనుక లైక్ ఇవ్వండి, అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను ఇంకా వివరంగా చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఓకేనా? Thank you.